నల్గొండ జిల్లా మిర్యాలగూడ డివిజన్ పరిధిలో ఉపాధ్యాయ ఎన్నికలను పరిశీలించిన రంగారెడ్డి హైదరాబాద్ మహబూబ్నగర్ ఎమ్మెల్సీ ఏవీఎన్ రెడ్డి. ఈ సందర్భంగా ఏవీఎన్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో జరిగే మూడు ఎమ్మెల్సీ ఎన్నికలను భారతీయ జనతా పార్టీ కనీసం జోక్యం చేసుకుంటోందని తెలిపారు. అలాగే నల్గొండ, ఖమ్మం, వరంగల్ అభ్యర్థిగా పోటీ చేసిన పులి సర్వోత్తమ్ రెడ్డి గెలుపు లాంఛనమే అని తెలిపారు. ఈ కార్యక్రమంలో కేఆర్ఎన్ విద్యా సంస్థల అధినేత హనుమంత్ రెడ్డి, పురుషోత్తం రెడ్డి, యాదమ్మ, జనభాయ్ తదితరులు పాల్గొన్నారు.
వరంగల్ టీచర్స్, మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ రెండు పట్టభద్రులు, ఉపాధ్యాయ టీచర్స్ ఎమ్మెల్సీ. ఈ మూడు స్థానాలను భారతీయ జనతా పార్టీ నిలబెట్టినటువంటి అభ్యర్థులు ఇక్కడ నుంచి పులి నరోత్తమ్ రెడ్డి, సర్వోత్తమ్ రెడ్డి, అక్కడ మల్క కొమరయ్య గారు, అంజిరెడ్డి గారు, ఈ ముగ్గురు అభ్యర్థులు గెలుస్తారని మాకు గట్టి నమ్మకం ఉన్నది. కారణం ఏంటంటే ఇదివరకు టీఆర్టీయూ కావచ్చు, యూటీఎఫ్ కావచ్చు, ఆ సంఘాల తరఫున ఎలక్ట్ అయినటువంటి టీచర్ ఎమ్మెల్సీలు గత చరిత్ర చూస్తే ఏ పార్టీ అధికారంకి వస్తుందో ఆ పార్టీకి, ఆ ప్రభుత్వానికి అంటగాగుతుంది. ఒక్క బీజేపీనే ప్రశ్నిస్తుంది. ఎందుకంటే ఈ ఎన్నిక మేధావులు ఇచ్చేటటువంటి తీర్పు. దీంట్లో పట్టభద్రులు, ఉపాధ్యాయులు, అధ్యాపకులు, ఆచార్యులు అందరు ఇచ్చేటటువంటి తీర్పు. ఈ తీర్పు ఏదైతుందో గత ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం యొక్క పనితీరుకు రెఫరెండం లెక్క ఉంటుంది. ఉద్యోగస్తులు కానివ్వండి, ఉపాధ్యాయులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రభుత్వంతో ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఏంటి ఆ ఇబ్బందులు అంటే ఏంటంటే రిటైర్మెంట్ అయ్యే వాళ్ళకు వచ్చేసి పెన్షన్ బెనిఫిట్స్ రాకపోవడము, ప్రైస్ ప్రైస్ ఇండెక్స్ని బట్టి ఇచ్చేటటువంటి డిఏలు కూడా నాలుగు ఇన్స్టాల్మెంట్స్ తిరిగి ఉండడము, పిఆర్సి రికమెండేషన్స్లో అమలు చేయకపోవడము, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఈ ఎలక్షన్లో పార్టిసిపేట్ అయ్యేటటువంటి వాళ్ళు ఎవరైతే పాల్గొనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎక్కువ భాగము ఉపాధ్యాయులు, అధ్యాపకులు, ఆచార్యులు, తర్వాత ఉద్యోగస్తులు. కాబట్టి వీళ్ళందరూ కూడా తీర్పు భారతీయ జన భారతీయ జనతా పార్టీ అనుకూలంగా వస్తుందని మేము భావిస్తున్నాం. మేము తప్పకుండా గెలుస్తున్నాము. Thank you.